స్వాతంత్రం ఎంత కష్టపడితే వచ్చిందో పిల్లలకు తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, అందుకే స్వతంత్ర దినోత్సవం నాడు పిల్లలతో వేడుకలు జరుపుకుంటున్నామని పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి అన్నారు. గురువారం 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వన్ టౌన్ శంకర్ కేఫ్ సెంటర్లో బీజేపీ నాయకులు వడ్లాని మాధవరావు ఆధ్వర్యంలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పాల్గొన్నారు. తొలుత స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూజలు నిర్వహించి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ స్వతంత్రం వచ్చాక 78 సంవత్సరాలుగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ వస్తున్నామని తెలిపారు. ఇంకా దేశంలో పేదరికం ఉందని, దారిద్ర్య నిర్మూలన కోసం రాష్ట్రం కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్, టీడీపీ కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరొకసారి జెండా వందనం చేసినందుకు శంకరగిరి సెంటర్లో చాలా సంతోషంగా ఉంది. మనం 78 సంవత్సరాలు అయింది స్వాతంత్రం సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. పిల్లలందరూ కూడా స్వాతంత్రం ఎంత కష్టపడితే వచ్చింది ఆ విషయాలన్నీ తెలియాలని చెప్పి మనం జెండా పండుగ ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. 78 సంవత్సరాల్లో మన భారతదేశం మన సంస్కృతిని, సంస్కారాన్ని అన్నింటినీ కూడా కాపాడుకుంటూ ఎంతో కష్టపడి ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటికి కూడా పేదరికం ఇంకా ఉన్నది. ఆ పేదరికాన్ని నిర్మూలించే పనిగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కష్టపడతా ఉన్నారు. డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వాల మూలాన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పి ఆ భగవంతుడి దయతో భగవంతుడి ఆశలు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నగర ప్రజలకు, భారత పౌరులకు ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు వడ్లాని మాధవరావు, బీజేపీ నాయకుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ భారతదేశాన్ని స్వతంత్రం వచ్చే నాటికి గుండు సూది కోసం కూడా పక్క దేశం మీద ఆధారపడే పరిస్థితి నుంచి ఈ రోజున అగ్రదేశాల్లో ఒక దేశంగా నిలబెట్టినటువంటి మన నాయకులందరూ కూడా ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం వల్ల భావి భారత పౌరులకి స్వాతంత్రం యొక్క విలువ, ఈ స్వాతంత్రం యొక్కటువంటి బాధ్యత వాళ్ళకి తెలుస్తుందని భావిస్తూ ఈ కార్యక్రమాలని చేయవలసిన అవసరం ప్రతి పౌరుడికి కూడా ఉన్నదని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈరోజు వన్ టౌన్ 37వ డివిజను పార్క్ రోడ్డు శంకర్కేవ్ సెంటర్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు, పశ్చిమ నియోజకవర్గం సుజనా చౌదరి గారు, అదేవిధంగా విజయవాడ ఎంపీ గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడ్డూరి శ్రీరామ్ గారు జిల్లా అధ్యక్షులు, స్టేట్ జనరల్ సెక్రటరీ కోలపల్లి గణేష్ గారు, ఇతర నాయకులందరూ కూడా బీజేపీ నాయకులు పాల్గొని పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేస్తూ పెన్నులు, పుస్తకాలు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా సోదరులు యూనియన్ వాళ్ళకి, అదేవిధంగా నాకు సహకరించిన నా మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలను ప్రతి పౌరుడు కూడా స్వాగతించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వడ్లాని మాధవరావు, బీజేపీ నాయకులు.
Like, subscribe and press the bell icon for new updates.